Praise the lord. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకే వందనములయ్యా. గడిచిన రోజంతా నీ రెక్కల చోటను కాచి దాచి కాపాడవయ్యా. ఏ తెగులు మమ్మల్ని అంటకుండా, సమీపించకుండా నీ రెక్కల చోట్ల మమ్మల్ని కప్పవేసానికి కోట్లాది వందనములు. దేవా, మేము వాహనాల మీద కానీ లేకపోతే మేము రోడ్డు మీద కానీ నడుచుకుని వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా మా రాకపోకలు ఎంత సమీపంగా నీ దేవదూతలు కావలి ఉంచావయ్యా. నీకు కోట్లాది వందనములు. దేవా, ఈ రోజంతట్లో ఎన్నో రకాల హానుల నుండి, ఆపదల నుండి మమ్మల్ని రక్షించావు. నీకు వేలాది వందనములయ్యా. ఈరోజు మేము తీసుకున్న ఆహారం కానీ, మాట్లాడిన ప్రతి మాటను కానీ, చూసిన ప్రతి చూపును కానీ, తలంచిన ప్రతి తలంపును కానీ పరిశుద్ధపరచావయ్యా. నీకే కోట్లాది వందనాలయ్యా. దేవా, ఈరోజు మేము తెలిసి తెలియకుండా ఏదైనా తప్పిదాలు చేస్తున్నా, మిస్టేక్స్ చేస్తున్నా మమ్మల్ని క్షమించయ్యా. ఇంకనూ ఆ మిస్టేక్స్ మా జీవితంలో రాకుండా పరిశుద్ధాత్మ దేవా నీవే మాలో ఉండి మాతో ఉచ్చరింప శక్యం కానికి మూలికలతో కూడిన ప్రతి ప్రార్థనని నేర్పించు. ఆ ప్రార్థనలో మేము చేసిన ప్రతి తప్పిదాన్ని ఒప్పుకునేలా సహాయం చేయ తండ్రి. మా కంట్రోల్ మీరు తీసుకోమని అడుగుచున్నామయ్యా. ఈరోజు మేము చేసిన ఏ మిస్టేక్ కూడా మళ్ళీ మా జీవితంలో చేయకుండా సహాయం చేయ దేవా. ఈ రాత్రికాలపు సమయంలో ప్రభువా, మేము పండుకొనిచుండగా ఏ రకమైనటువంటి, ఏ విధమైనటువంటి శోధన, వేదన, చీకటి శక్తుల ప్రభావాలు మమ్మల్ని అంటకుండా నీ దేవతలకు ఆజ్ఞాపించాయా, మా చుట్టూ కావలి ఉంచు దేవా. ఈ ప్రార్థనలు ఏకీవిస్తున్న సహోదరి లేకపోతే సహోదరుడి గురించి ప్రార్థిస్తున్నామయ్యా. ముఖ్యంగా వారి జీవితంలో ఈరోజు ఏ ఫేజ్ గుండా వారు వెళ్ళినా తండ్రి, ఈరోజు నైట్ అంతా వారి జీవితంలో బాధ, వేదన ఉన్నా కూడా నువ్విచ్చిన వాగ్దానం బట్టి తండ్రి, నైట్ అంతా ఏడ్చిన, రాత్రంతా నీకు శ్రమ కలిగిన, బాధ కలిగిన నీకు ప్రొద్దున్నే జాయిన్ ఇస్తానన్నవయ్యా, ఆనంద వస్త్రాన్ని తొడిగింపజేస్తానన్నవయ్యా. ఈ ప్రార్థనలు ఏకీవిస్తున్న ప్రతి ఒక్కరి జీవితంలో దేవా నీవే ఒక ఆనంద వస్త్రాన్ని వారికి తొడిగింపజేయమని అడుగుచున్నానయ్యా. దేవా, వారి జీవితంలో సంతోషాన్ని నింపు, ఆనందాన్ని నింపయ్యా. వారి జీవితంలో ఉన్న ప్రతి కొదువుని తీసివేయమని ఈ ప్రార్థనలు ఏకీవిస్తున్న ప్రతి ఒక్కరి జీవితంలో, వారి జీవితంలో జరుగుతుందని విశ్వసించిన వారి జీవితంలో జరుగునుగాక ప్రకటిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొచ్చిన మా పరలోకపు తండ్రి, ఆమేన్.